Sundarakanda Parayanam. సుందరకాండ పారాయణములో మొత్తం అరవై ఎనిమిది సర్గలున్నాయి. అందులో మనం ఇప్పటి వరకు అరవై మూడు సర్గలు పూర్తి చేసుకున్నాము. ఈరోజు మనం అరవై నాలుగవ సర్గ అయిన హనుమంతుడు సీత కనబడిందని చెప్పడం గురించి తెలుసుకుందాము. అరవై మూడవ సర్గలో వానరులు మధువనముకు వచ్చి మధువనాన్ని పాడు చేసి దధిముఖుణ్ణి దండించాడని దధిముఖుడు సుగ్రీవుని దగ్గరికి వచ్చి చెప్పడం జరుగుతుంది. అప్పుడు సుగ్రీవుడు వానరులు మధువనానికి వచ్చి మధువనాన్ని పాడు చేశారు అంటే సీత కనబడి ఉంటుంది అని అనుకుంటాడు. ఆ విషయాన్ని సుగ్రీవుడు చెప్పడం జరిగింది. ఇప్పుడు ఈరోజు మనం అరవై నాలుగు సర్గలో హనుమంతుడు సీత కనబడిందని చెప్పడం తెలుసుకుందాము. సుగ్రీవుడు ఇలా విడ విషయం విడమర్చి చెప్పగా దధిముఖుడు చాలా సంతోషించి సుగ్రీవునకు రామలక్ష్మణులకు నమస్కరించి వచ్చినప్పుడు ఎంత వేగంగా వచ్చాడో అంతకంటే వేగంగా ఆకాశానికి ఎగిరి పరివారంతో మధువనానికి వెళ్ళిపోయాడు. అతడు మధువనం ప్రవేశించేటప్పటికి వానరులందరూ మత్తు విడిచి ఉన్నారు. దధిముఖుడు వెంటనే అంగదుని ఎదుటకు వెళ్ళి చేతులు జోడించుకొని, యువరాజా, నిన్నడ్డగించినందుకు మా మీద కోపం వద్దు. నా పరివారం తెలియక మిమ్ము వారించింది. నువ్వు యువరాజువు, ఈ వనానికి అధికారివి. తెలియక మేము తప్పు చేశాము, మమ్ము క్షమించు. నేను వెళ్ళి మీరంతా ఇక్కడికి వచ్చినట్లు మీ పినతండ్రితో చెప్పాను. మీరు వచ్చిన సంగతి విని అతడు చాలా ఆనందించాడు. మీరు ఈ మధువనములో ఇలా చేసినందుకు ఏమీ కోప్పడలేదు. అతను మిమ్మల్ని అందరినీ త్వరగా పంపించమని నన్ను తొందర పెట్టి పంపాడు అని విన్నవించాడు. ఇది విని అంగదుడు వానర యోధులను చూసి, మన సంగతి రామునకు తెలిసి ఉంటుందని నా అభిప్రాయం. వెళ్ళిన పని చేసుకోవచ్చాము కనుక మనం ఇక్కడుండడం మంచిది కాదు. మన వాళ్ళంతా మధుపానం చేసి బాగా విశ్రయించి ఉన్నారు. ఇక మనం సుగ్రీవుని దగ్గరికి వెళ్ళడమే తర్వాయి. మీరంతా ఏం చెప్తారు? మీరు చెప్పినట్లు చేయవలసిన వాణ్ణే నేను. నేను స్వతంత్రుని కాను. నేను యువరాజునైనా మీకు ఆజ్ఞ పెట్టడం తగదు అన్నాడు. దానిమీద వానరులు, ప్రభువయ్యుండి నే ఇలా ఎవరు చెప్పగలరు? ఐశ్వర్యమున్నవాడు సం సమస్తానికి తానే అన్నట్లు విర్రవీగుతాడు. ఇలా అనడం నీ ఒక్కనికే చెల్లింది. నీకు భవిష్యత్తులో శుభం కలుగుతుందని నీ యోగ్యత సూచిస్తుంది. మేమంతా వానర ప్రభువైన సుగ్రీవుని సన్నిధికి వెళ్ళడానికి వచ్చి ఉన్నాము. కానీ నీ అనుజ్ఞ లేనిదే మేమొక అడుగైనా వెయ్యలేము. ఇది యథార్థము అని విన్నవించుకున్నారు. వారిలా అనగానే అయితే వెంటనే ఉద్గమించండి అంటూ అంగదుడు ఆకాశానికి ఎగిరాడు. అతని వెనుకనే తక్కిన వానరులు ఎగిరారు. యంత్రాలతో పైకి విసిరిన పర్వతాల్లాగా వారంతా ఆకాశం నిండా వ్యాపించారు. కేచర మార్గంలో వారు మేఘాలు ఉరుముతున్నట్టుగా రంకెలు వేశారు. అంగదుడు రాకముందు కిష్కింధాధిపతి అయిన సుగ్రీవుడు, రామ, ఇక విచారానికి వీడుకోలు చెప్పు. సీతమ్మ కనబడింది, సందేహం ఏమాత్రము లేదు. లేకపోతే గడువు దాటాక వాళ్ళిక్కడికి రావడానికి సాహసించలేరు. వానరులలో ఉత్తముడైన యువరాజు అంగదుడు కార్యసాఫల్యం పొందకుంటే నా దగ్గరికి రానే రాడు. నిర్దేశించిన పని చెడి ఉంటే అతనింత ఉత్సాహవంతుడై ఉండడు.
దీనవదనుడు విభ్రాంత చిత్తుడై ఉంటాడు. అంగదుడు ఉత్సాహవంతుడై ఉండకపోతే పితృపైతామహం అయిన మధువనాన్ని పాడు చేయడు. రామ, నీ తల్లి కడుపు చల్లనిది. ఇక సాంత్వనపడు. సీతమ్మ కనబడింది. ఇది హనుమకే కాని మరొకడికి అయోగ్యత కలగదు. మరెవ్వడు ఈ కార్యాన్ని సాధించలేడు. సూర్యునకు తేజస్సున్న తేజస్సున్నట్టి హనుమంతునికి తెలి తెలివి ఉంది, బుద్ధి ఉంది, ప్రతిభ ఉంది, శక్తి ఉంది, ప్రయత్నం ఉంది, దీక్ష ఉంది, సిద్ధి కూడా ఉంది. జాంబవంతుడు, అంగదుడు, హనుమంతుడు వెళ్ళిన పని ఎప్పుడూ నిష్ఫలం కాదు. నీకింక విచారం సుంత కూడా అక్కర్లేదు అని రాఘవునకు ధైర్యం చెప్పారు. ఇంతలో ఆకాశాన కిచకిచలు వినబడ్డాయి. హనుమంతుని కార్యసిద్ధి స్ఫురించేటట్టు వానరులు సింహనాదాలు చేశారు. వాటిని సుగ్రీవుడు విన్నాడు. వెంటనే అతను చాలా ఆనందించి తోక ఆడించుకున్నాడు. అప్పటికి వానరులు అందరూ నేలకు దిగి రాముణ్ణి చూడ్డానికి వచ్చారు. వారందరూ రాముని ఎదుట, సుగ్రీవుని ఎదుట గుమిగూడారు. అందరూ పక్కన తొలగగా హనుమంతుడు ముందుకు వచ్చి రామమూర్తికి నమస్కరించి, సీత కనబడింది, భద్రంగా ఉంది, శీల సంపన్నురాలై ఉంది అని దాశరథికి విన్నవించుకున్నాడు. అది విని హనుమంతుడు తప్పకుండా కార్యం సాధించక వస్తాడని నమ్మియున్న సుగ్రీవుడు, లక్ష్మణుడు సంప్రీతులై హనుమంతుని కేసి ఆదరంగా చూశారు. రామచంద్రుడు అమితంగా ఆనందించి హనుమంతుణ్ణి ప్రీతిగా గౌరవంగా చూశాడు. ఈ రోజటికి అరవై నాలుగవ సర్గ సమాప్తము. రేపు మనం అరవై ఐదవ సర్గ హనుమంతుడు రామునకు సీతమ్మ సందేశాన్ని చెప్పడం తెలుసుకుందాం.